అభివృధి సంక్షేమమే లక్ష్యంగా Prajapalana అందిస్తున్న Revanth Sarkar. JubileeHills నియోజకవర్గానికి భారీగా నిధులు కేటాయించిన telangana ప్రభుత్వం. 23 నెలల రేవంత్ పాలనలో నియోజకవర్గానికి 14,230 కొత్త రేషన్ కార్డులు మంజూరు. 67,354 మంది లబ్ధిదారులకు అదనంగా రేషన్ కార్డుల జాబితాలో చేర్చిన Revanth Sarkar. నియోజకవర్గ పరిధిలో 2.9 లక్షల మందికి సన్నబియ్యం అందిస్తున్న Congress ప్రభుత్వం. ట్రాఫిక్ సమస్య తగ్గించేలా కేబీఆర్ పార్క్ జంక్షన్ల వద్ద ఫ్లైఓవర్లు, అండర్ పాసుల నిర్మాణానికి శ్రీకారం. సామాజిక అవసరాలు, మౌలిక సదుపాయాల కోసం నియోజకవర్గానికి 150 కోట్ల కేటాయింపు. నియోజకవర్గ పరిధిలో బస్తీల్లోని పేదలకు 7,000 ఇళ్లు ఇవ్వనున్న Revanth Sarkar. కొల్లూరులో 3,000 ఇళ్లతో పాటు మరోచోట 4,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించేలా పక్కా ప్రణాళిక. 23 నెలల్లో చేసిన అభివృద్ధిని, అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తున్న Congress. 10 ఏళ్లలో చేసిందేమీ లేక సెంటిమెంటునే నమ్ముకుని ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్. బీఆర్ఎస్ 10 ఏళ్లలో చేయలేని అభివృద్ధిని 23 నెలల్లోనే చేసి చూపెట్టిన రేవంత్ ప్రజా ప్రభుత్వం.